ఒక రకంగా అరటిపండు దేవతా ఫలం అని చెప్పాలి. వైద్యపరంగా చివరకు దీని తొక్కలో అమోఘ ఫలితాలున్నాయి. ఈ పండు తొక్క గొప్ప వైద్య పరిష్కారం. చాలామంది పళ్ళు అతి దారుణంగా పచ్చగా, నల్లగా, అతి అసహ్యంగా మారి చూస్తేనే డోకు వస్తాయి. ఇలాంటి వాళ్లకు అరటి తొక్క గొప్ప పరిష్కారం. అరటి తొక్కతో ముఖంపై మచ్చలు, నల్లధనం ఇంకా ట్యాన్ కూడా తొలగించుకోవచ్చు. ఈ తొక్కలతో ముఖంపై మసాజ్ చేస్తే గ్లామర్ అదే వస్తుంది. పళ్ల డాక్టర్ల దగ్గరకు వెళ్లి వేలకు వేలు ఇచ్చి ఇలా గంటల సేపు పళ్ళు క్లీనింగ్ చేయించుకోవటం కన్నా అరటి తొక్క వాడి వాటి రంగు మార్చుకోవచ్చు. కళ్ల కింద నల్ల వలయాలు కూడా ఈ తొక్కలతో రుద్ది తగ్గించుకోవచ్చు. కాబట్టి అతి విలువైన ఈ తొక్కలను ఇలా పారేయకుండా వాడుకోవచ్చు. మన దంతాలు ముఖ సౌందర్యంలో ముఖ్యమైన భాగం. పళ్ళు తెల్లగా ముత్యాల్లా మెరిసిపోతూ ఉంటే మనలో ఆత్మవిశ్వాసం కూడా రెట్టింపవుతుంది. అందమైన చిరునవ్వుకు కారణంగా కూడా మెరిసే దంతాలే అని చెప్పాలి. అదే పళ్ళు పాచిపట్టి పసుపు రంగులోకి మారితే చాలా ఇబ్బందిగా ఫీలవుతుంటారు. అందరిలో ఉన్నప్పుడు మనసారా నవ్వలేకపోతుంటారు. అందుకే మన నోటి పరిశుభ్రత, తెల్లటి దంతాల విషయంలో తప్పనిసరి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇందుకోసం కొన్ని వంటింటి చిట్కాలు అద్భుతంగా పనిచేస్తాయి. మీ దంతాలు పసుపు రంగులోకి మారినట్లయితే దానిని తొలగించటానికి అరటి తొక్కను ఉపయోగించండి. దీంతో మీ దంతాలు మెరుస్తాయి. ఇందుకోసం ఒక పండిన అరటిపండు తీసుకొని దాని పై తొక్కను తీసివేయండి. అరటి తొక్కలోని తెల్లని భాగాన్ని దంతాల మీద రుద్దాలి. ఇలా చేయటం వల్ల దంతాలపై పసుపు మరక పోతుంది. దంతాలపై పేరుకుపోయిన పసుపు మరకలను తొలగించడానికి అరటి తొక్కను వారానికి రెండు మూడు సార్లు దంతాలపై రుద్దాలి. ఇలా చేయటం వల్ల దంతాలు మెరుస్తాయి. అరటిపండు తొక్కను దంతాల మీద రుద్దిన తర్వాత గోరువెచ్చని నీటితో నోరు కడుక్కోవాలి. అయితే అరటి తొక్కలో బోలెడు లాభాలు నిండి ఉన్నాయి. అరటి తొక్కలో పొటాషియం, మెగ్నీషియం, మాంగనీస్ వంటి ఖనిజాలు ఉంటాయి. ఇవి దంతాలు తెల్ల రంగులో మెరిసేలా చేయటంలో సాయపడతాయి. అరటి తొక్కతో పాటు బేకింగ్ సోడా కలిపితే ఈ రెమెడీ అద్భుతంగా పనిచేస్తుంది. అరటి తొక్కలో యాంటీ ఆక్సిడెంట్ గుణాలున్నాయి. దంతాల మీద రుద్దటం వల్ల చిగుళ్లకు తగిన పోషకాహారం లభించి పసుపు రంగు పోతుంది. అరటిపండు తొక్కను ఉపయోగించటం వల్ల చాలా మందికి చిగుళ్లలో మంట వస్తుంది. అలాంటి వారు దీనిని ఉపయోగించే ముందు దంత వైద్యుణ్ణి సంప్రదించాలి. మరొక పద్ధతిలో ఒక చెంచా బేకింగ్ సోడా తీసుకొని దానికి కొంచెం నీళ్లు పోసి పేస్ట్లా మిక్స్ చేసుకోండి. ఈ పేస్ట్ని అరటిపండు తొక్కతో మిక్స్ చేసి దంతాల మీద స్మూత్గా అప్లై చేయాలి. రెండు మూడు నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఆ తర్వాత నీటితో వాష్ చేసుకోవాలి. ఈ రెమెడీని వారానికి రెండుసార్లు చేస్తే మంచి ఫలితం ఉంటుంది.